నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. కళ్ళు మీరు బిట్లు గొలుపుతా చూస్తూ ఉండండి. ఇది కాశ్మీర్ రెడ్ యాపిల్ అనమాట. చూస్తున్నారు కదా ఎలా బంచెస్ బంచెస్గా అయితే ఎలాగ వేలాడుతుంది. కాయల సైజు కానీ టేస్ట్ కానీ చాలా చాలా సూపర్ అండి. ఇట్లాంటి వీడియోస్ కావాలి అనుకుంటే నా గార్డెన్ చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నర్సరీ వాళ్ళు సైతం కూడా వావ్ అనే విధంగా అయితే నేనైతే నా గార్డెన్లో ఇలా మంచి మంచి ఫ్రూట్స్ అండ్ సింపుల్గా హెల్తీగా అయితే పెంచుతున్నాను అనమాట. ఎట్లా ఇవి సాధ్యమా అని అనుకుంటే కనుక సాయిల్ అనేది కొంచెం చిన్న చిన్న టిప్స్ అండి. సాయిల్ అనేది ఎప్పుడు లూజ్గా గుల్లగుల్లగా ఉండాలి. సాయిల్ లూజ్గా ఉండాలంటే మనం ఎండాకులు కానీ కిచెన్ కంపోస్ట్ కానీ మన గార్డెన్ ఓడగా వచ్చే వేస్ట్ కానివ్వండి, సాయిల్ ఇది లేయర్ లేయర్గా కలుపుకున్నప్పుడు సాయిల్ అనేది గుల్లగా ఉంటుంది. ఈ మొక్కలు మనం నాటినప్పుడు అండి వేరు వ్యవస్థ అనేది ఫ్రీగా వెళ్ళిపోయి ఇలా మంచి మంచి రకాలుగా ఫ్రూట్స్ అయితే వస్తూ ఉంటాయండి. ఇలాగ దానిమ్మలు కానీ లేకపోతే బత్తాయిలు కానీ గజనిమ్మ, స్వీట్ నారింజ, స్వీట్ లెమన్ ఇలాగండి ప్రతిదీ నర్సరీ వాళ్ళకి ధీటుగానే నేనైతే పెంచుతున్నానండి. అది కూడా ఉద్యోగం చేస్తూ ఇలాగ పెంచడం అంటే ఆషామాషి కాదు కదా. మంచి మంచి ఆర్గానిక్ లిక్విడ్స్ అండి, మనం మన చేతులతో తయారు చేసుకున్నాం పోస్తున్నామండి. అలాగా ఆ లిక్విడ్స్ ఇవ్వడం వల్లే ఇలాగా మంచి కాయలు మనం తీసుకొని తినగలుగుతున్నాం, మన ఇంట్లో వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం, పెంచగలుగుతున్నామండి. ఇంకా ఈ రోజుల్లో చాలా వ్యయంగా ఇంకా భారంగా కాకుండా సింపుల్ సింపుల్గా అయితే నేనైతే నాటేసుకుంటాను, పెట్టేసుకుంటానండి. మీకైతే ఒకసారి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను మా గార్డెన్లో వచ్చిన ఫ్రూట్స్ని. ఇంకా ఏమేమి ఎరువులు ఇస్తాను ఏంటి అనేది వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. మీకు తెలిసిందేనండి. అసలు కాయలు మాత్రం తింటే కనుక టేస్ట్ అనేది మర్చిపోరండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.